హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా మహానంది మండలం బుక్కాపురం గ్రామానికి సంబంధించినటువంటి బుక్కాపురం నాగరాజు గారిది న్యూ కేటగిరీ ఆడేటువంటి గిత్తనైతే అమ్మడం జరిగిందండి. న్యూ కేటగిరీ గిత్తను అమ్మడం జరిగింది. అక్షరాల 4 లక్షలకైతే అమ్మడం జరిగింది ఈ యొక్క గిత్తను, న్యూ కేటగిరీ గిత్తను. ఆ యొక్క గిత్తను కొనుగోలు చేసిన వారు అనంతపురం జిల్లా తాటిపత్రి మండలం కోమలి గ్రామం నాగేశ్వర రెడ్డి గారండి. కోమలి నాగేశ్వర రెడ్డి గారు కొనుగోలు చేయడం జరిగింది ఈ యొక్క గిత్తను అక్షరాల 4 లక్షలకు. ఈ యొక్క గిత్త న్యూ కేటగిరీ పందాలు కూడా దిగిందండి. 3 సార్లు ఏమో పాల్గొంది. అయినటువంటి గిత్తను 4 లక్షలు కొనుగోలు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి friends. Thank you for watching. Thank you friends.